Okay sir.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో అనపర్తి కొత్తూరుకు సంబంధించి శివాలయ నిర్మాణం విషయంలో జరిగిన వివాదాన్ని మాజీ M L A doctor Satti Suryanarayana Reddy గారు సనాతన ధర్మం, హిందూ ధర్మం అనే విషయాలపైన ఒక సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది. నేను వారిని సూటిగా ప్రశ్నించేది, సనాతన ధర్మం అనే పదం బాగుందని ఆయన మాట్లాడారా, దాని అర్థం తెలిసి మాట్లాడారా అని నేను ఆయన ప్రశ్నిస్తా ఉన్నా. గత ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి, అసలు హిందూ ధర్మమే కాదు మత ధర్మాలకి ఏ విధంగా విఘాతం కలిగింది, ఏ విధంగా మత ధర్మాలని నాశనం చేశారు, ఏ విధంగా మానవత్వాన్ని నాశనం చేశారు అనే విషయాలపైన ఒక్కసారి మాట్లాడాలనే దృష్టితో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. అనపర్తి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా ఆలయాల విషయంలో ఆలయాల ప్రతిష్టకు కానీ, దేవతామూర్తులకి సంబంధించిన ప్రతిష్టకు కానీ ఏ విధంగా భంగం వాటిల్లింది, సనాతన ధర్మానికి ఏ విధంగా భంగం వాటిల్లింది, హిందూ ధర్మానికి ఏ విధంగా భంగం వాటిల్లిందో ఒక్కసారి కొన్ని విషయాలే, జరిగిన విషయాలన్నీ మాట్లాడాలన్నా గంటలకు గంటలు మాట్లాడినా కూడా సమయం సరిపోదు. కొన్ని విషయాలను మాత్రమే మీడియా ద్వారా ప్రజల దృష్టికి తెస్తా ఉన్నా. ముఖ్యంగా అనపర్తిని గ్రామంలో రెండు ప్రధానమైన అమ్మవారి ఆలయాలు, వీరుళ్ళమ్మ గుడి, బాపనమ్మ గుడి. వీరుళ్ళమ్మ గుడి విషయంలో ఏ విధంగా జరిగింది ఆలయం ఉత్సవాల విషయంలో, జైంట్ వీల్ విషయంలో కానీ, రోడ్డు పైన ఇచ్చిన షాపుల వ్యవహారంలో కానీ అక్రమంగా దారుణంగా వసూలు చేసి, అదేవిధంగా ప్రజల దగ్గర నుంచి విరాళాలు వసూలు చేసి ఎక్కడా లెక్కలు చెప్పని పరిస్థితి, కైంకర్యం చేసిన పరిస్థితి. సత్సంగాల పేరుతో సత్సంగాల పేరుతో భజన కార్యక్రమాలు, సత్సంగ కార్యక్రమాలు, దేవునికి సంబంధించిన కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే ఆ సత్సంగాలను కూడా విడదీయటం పార్టీల పేరు చెప్పి, ఇది సనాతన ధర్మమా అని అడుగుతా ఉన్నా సూర్యనారాయణ రెడ్డి గారిని, వారి సతీమణి గారిని. అదేవిధంగా వీరుళ్ళ మహోత్సవాల్లో సూర్యనారాయణ రెడ్డి గారి ఫోటోలు ప్రదర్శిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించుకోవడం సనాతన ధర్మం అని అడుగుతా ఉన్నా. ఇక బాపనమ్మ గుడి విషయానికి వస్తే అక్కడ నిధులు దుర్వినియోగం అవుతుందని కొంతమంది యువత దాన్ని వ్యతిరేకిస్తే ఇవాళ ఉపాలయం పేరుతో రోడ్డుపైకి తీసుకొచ్చి ఒక బాపనమ్మ ఆలయాన్ని నిర్మాణం చేశారు. అక్కడ ప్రతిష్ట కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయి?
ధర్మశాస్త్రం ప్రకారం జరిగినాయా, ఆగమశాస్త్రం ప్రకారం జరిగినాయా? అక్కడ జరగల. ఇవాళ దాని వల్ల వచ్చిన కొత్త చిక్కు ఏంటంటే, కొత్త అమ్మవారిని ఎప్పుడూ తీసుకొచ్చి అక్కడ ఉంచేవారు. ఇవాళ ఆ ఉపాలయం అక్కడ ఉండడం వల్ల అమ్మవారిని తీసుకురాలేని పరిస్థితి గ్రామస్తులకు వచ్చింది. ఇది మీ వల్ల ఉత్పన్నమైన సమస్య కాదా? ఇది హిందూ ధర్మానికి అనుకూలమా, వ్యతిరేకమా? సనాతన ధర్మమా ఇది? సమాధానం చెప్పమని ప్రశ్నిస్తా ఉన్నా. మీ నాయకుడి చేత అక్కడ ఉపాలయం నిర్మాణం చేయించారు. ఇవాళ కొత్త అమ్మవారిని తీసుకొచ్చి ఎక్కడ పెడతారు అక్కడ? ఇది గ్రామానికి అరిష్టమా కాదా? సమాధానం చెప్పమని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక లక్ష్మీ గణపతి ఆలయంలో మీరు నేను సతీ సమేతంగా ప్రమాణం చేశాం, సత్య ప్రమాణం చేశాం, గర్భాలయంలో చేశాం. మిగిలిన ఆలయాలు వేరు, లక్ష్మీ గణపతి ఆలయంలో గర్భాలయంలో ప్రమాణం చేశాం. గర్భాలయంలో ప్రమాణం చేసినప్పుడు మీరు మాట్లాడిన భాష దైవ సన్నిధిలో అటువంటి భాష మాట్లాడడం హిందూ ధర్మం అని ప్రశ్నిస్తా ఉన్నా, సనాతన ధర్మం అని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు అసహనంతో మీ చేత్తో సాక్షాత్తు లక్ష్మీ గణపతిని మీరు కొట్టడం, లక్ష్మీ గణపతి నుదుటి పైన ఉన్న వెండి బొట్టు రాలిపోవడం, ఇది సనాతన ధర్మమా హిందూ ధర్మమా చెప్పమని ప్రశ్నిస్తా ఉన్నా. మీకు దైవభక్తి, హిందూ ధర్మం పట్ల లేదా మతం పట్ల అనురక్తి ఉంటే ఆ విధంగా ప్రవర్తిస్తారా? సాక్షాత్తు గర్భాలయంలో ఆ విధంగా ప్రవర్తిస్తారా అని అడుగుతా ఉన్నా. ఇక సంపరలో అమ్మవారి ఆలయం నిర్మాణం జరిగింది. ఆ అమ్మవారి ఆలయం నిర్మాణం ఏ విధంగా జరిగింది? చిరంజీవి గారి రాజ్యసభ నిధులతో నేను శాసనసభ్యుడిగా ఉండగా దాన్ని మంజూరు చేయడం జరిగింది అక్కడ. దానికోసం వారు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మిమ్మల్ని, మీతో పాటు నన్ను, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జ్ గారిని ముగ్గురిని ఆహ్వానించారు. మీరు ముందుగా కండిషన్ పెట్టారు రామకృష్ణారెడ్డిని ఇన్వైట్ చేయకూడదని. అయినప్పటికీ నిధులు వారు ఇచ్చారు కాబట్టి ఆ గ్రామస్తులు ఇన్వైట్ చేస్తే అక్కడ మీ సతీమణికి దండ వేయలేదనే ఒకే ఒక్క కారణంతో ఆ రాత్రి ఎవరైతే ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారో, ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ రాత్రిపూట అంతా జైల్లో ఉంచిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ సనాతన ధర్మమా అని అడుగుతా ఉన్నా. ఇక అనపర్తి విషయంలో జనార్దన స్వామి ఆలయం నిర్మాణం జరిగింది, పునర్నిర్మాణం. పునర్నిర్మాణం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం. ప్రతిష్ఠ కార్యక్రమం ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా జరిగిందా లేదా చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆగమ శాస్త్ర నిపుణులు చెప్పారు, ఈ విధంగా ప్రతిష్ఠ నిర్వహించడం, విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం కరెక్ట్ కాదు అని చెప్పారు. దేవాదాయ శాఖ అధికారులు చెప్పారు. కానీ మీ సతీమణి మీ సతీమణి గారు ఎట్టి పరిస్థితుల్లోని ప్రతిష్ట జరిగిపోవాలి, శిలాఫలకం పైన మన పేర్లు ఉండాలి అనే లక్ష్యంతో దేవాదాయ శాఖ అధికారులపైన ఒత్తిడి తెచ్చి ప్రహారీ గోడ నిర్మాణం పూర్తి అవ్వకపోయినా విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అది ఆగమ శాస్త్రానికి విరుద్ధమా కాదా? అదేవిధంగా ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ అది టీటీడీ నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. అంటే అక్కడ వెంకటేశ్వర స్వామి నామస్మరణ జరగాలి. ఆ రోజంతా మీ నామస్మరణ జరిగింది. అక్కడ వెంకటేశ్వర స్వామిని కనీసం ఒక్క మారు కూడా వెంకటేశ్వర స్వామి పదం పలకకుండా, వెంకటేశ్వర స్వామి నామం పలకకుండా మీ దంపతుల నామం పలకడం అనేది హిందూ ధర్మమా సనాతన ధర్మమా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు చేసిన పని వల్ల, మీరు తొందర పెట్టి విగ్రహ ప్రతిష్ఠ చేయించడం వల్ల ఏదైతే గర్భాలయానికి సంబంధించిన రూఫ్ ఉందో ఆ రూఫ్ నుంచి వాటర్ లీక్ అయింది. ఇది సనాతన ధర్మం అని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా మదన గోపాల స్వామి ఆలయం పలమూరులో, అక్కడ సాక్షాత్తు మదన గోపాలుడే పూజారిగా ఉన్నాడు. దాన్ని ప్రోత్సహించడం ఆగమ శాస్త్రమా లేదా సనాతన ధర్మమా హిందూ ధర్మమా చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక రంగంపేట శివాలయం ఏ విధమైన పరిస్థితుల్లో ఆ రంగంపేట శివాలయం ఉందో అందరికీ తెలుసు. గ్రామస్తులందరూ మిమ్మల్ని కోరారు, శివాలయాన్ని పునర్నిర్మాణం చెయ్యాలంటే మీరు వారికి చెప్పిన సమాధానం ఎంత దారుణం, నిధులు లేవని చెప్తారా? ఇవాళ మేము రాగానే ఈ నియోజకవర్గంలో ఏడు ఆలయాలకి నిధులు మంజూరు చేసి అందులో రంగంపేట శివాలయం ఒకటి, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో పునర్నిర్మాణం చేయడానికి నిధులు విడుదల చేయడం జరిగింది. తొందరలో పనులు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఆ రోజు కూడా నిధులుండి మీరు శివాలయం నిర్మాణం చేయడానికి ఆసక్తి చూపించని విషయం అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా బలభద్రపురంలో వెలమలు ముచ్చటపడి రామాలయ నిర్మాణం చేసుకున్నారు. వారి సొంత నిధులతో పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకుంటే ఉడతా భక్తిగా మేము కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున కనకమేడల రవీంద్ర కుమార్ గారు ఎంపీ గారు ఉంటే రాజ్యసభ, వారి దగ్గర నుంచి నిధులు తీసుకుని ఇరవై లక్షల రూపాయలు పక్కన వారికి సౌకర్యంగా ఉండేలాగా వంట షెడ్డు నిర్మాణం కోసం ఆ నిధులు మంజూరు చేయిస్తే, మీరు సంవత్సర కాలం పాటు ఆ నిధులు రాకుండా అడ్డుకుని ఆ నిధులు క్యాన్సిల్ అయినాయి అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నిధులు లైవ్లోనే ఉన్నాయని తెలిసి ఇవాళ దాంతో నిధులతో ఇవాళ నిర్మాణం మంజూరు చేశాం. అంటే ఒక రామాలయానికి సంబంధించిన నిధులను అడ్డుకోవటం సనాతన ధర్మమా హిందూ ధర్మమా అని సూర్యనారాయణ రెడ్డి గారు సమాధానం చెప్పమని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక మహేంద్రవాడలో శివాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది. నేను ఆ రోజు గతంలో శేషారెడ్డి గారి హయాంలో సీజీఎఫ్ నిధులు మంజూరయ్యాయి. గ్రామంలో రెండు వర్గాల మధ్య పోరుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇద్దరిని పిలిచి వారిద్దరి మధ్యనే రాజీ కుదిర్చి ఆలయ నిర్మాణంలో ఎటువంటి రాజకీయ విభేదాలు వద్దని చెప్పి ఆలయం నిర్మాణం చేశాం. ఆలయం నిర్మాణం చేసిన తర్వాత శంకుస్థాపన కార్యక్రమానికి మిమ్మల్ని పిలవాలని వైఎస్ఆర్సీపీ నాయకులు అడిగితే నేను ఆమోదించాను, మిమ్మల్ని పిలిచాం. అదేవిధంగా ప్రతిష్ట కూడా పిలిచాం. కానీ తర్వాత మీరు చేసిందేమిటి? ఆ కాంట్రాక్టర్ రాఘవులు గారు, శిల్పి రాఘవులు గారు అంటారు, కొమరపాలెం గ్రామానికి చెందిన వ్యక్తి, దాదాపు ముప్పై మూడు లక్షల రూపాయలు నిలుపుదల చేసి ఆయన్ని తీవ్ర ఆవేదనకు గురి చేసి, మనోవేదనకు గురి చేసి ఇవాళ ఆయనకి పక్షవాతం రావడానికి, ఆరోగ్యం చెడిపోవడానికి కారణం మీరు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇది హిందూ ధర్మమా సనాతన ధర్మమా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ గొల్లల మావిడాళ్ళలో పాటి మీద శివాలయం ఉంది. దానికి విరాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? దానికి ఎందుకు లెక్క చెప్పడం లేదు? మీ నాయకుడి దగ్గర ఉన్నాయి, ఎందుకు లెక్క చెప్పనివ్వటం లేదు? ఆ నిధులు ఎందుకు ఇవ్వటం లేదు ఆ విరాళాలు? అంటే ఆలయానికి సంబంధించి గ్రామస్తులు ఇచ్చిన, భక్తులు ఇచ్చిన విరాళాలను కూడా కైంకర్యం చేస్తారా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా గొల్లల మావిడాళ్ళలో గోగులమ్మ తల్లి ఆలయానికి సంబంధించిన విరాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎందుకు ఇవ్వడం లేదు కమిటీకి? అదేవిధంగా ఇక అత్యంత దుర్మార్గమైన విషయాల విషయానికి వస్తే, మరి ఈ విషయాలన్నీ దాచిపెట్టి అనేక సంఘాల దగ్గర, హిందూ సంఘాల దగ్గరికి సనాతన ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి తప్పుడు సమాచారం ఇచ్చి వారికి విషయం తెలియకుండా వారితో మాట్లాడించడం జరిగింది. ఇక్కడ ఏదో శివయ్యకి అన్యాయం జరిగిపోతున్నట్టు, ఇక్కడ ఏదో తప్పు జరిగిపోతున్నట్టు, ఆలయ నిర్మాణాన్ని అడ్డుకున్నట్టు చెప్పారు. మరి మీ హయాంలో ఇక్కడ కర్రి అరుణకుమారి అనే ఒక మహిళ అనపర్తిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఆవిడ సూసైడ్ నోట్లో కారణం ఏమి రాశారండి? మీరు మీ బావమరిది కాలేజీకి ఇరవై కోట్ల రూపాయలు భూమి ఇవ్వడం కోసం ఆంజనేయ నగర్ కాలనీ వాసులు బయటికి వెళ్లకుండా గోడ నిర్మాణం చేస్తే కార్తీక మాసంలో వారందరూ కూడా పక్కనున్న శివాలయానికి వెళ్ళలేని పరిస్థితుల్లో నేను కనీసం కార్తీక మాసంలో శివయ్య దర్శనం చేసుకోలేకపోయాను అనే ఆవేదనతో ఆత్మహత్య చేసుకుంటున్నాను అని అరుణకుమారి గారు సూసైడ్ నోట్ రాసి చనిపోయిన మాట వాస్తవమా కాదా? దీనికి ఏమి సమాధానం చెప్తారు? కనీసం ఆంజనేయ నగర్ వాసులకి శివ దర్శనం లేకుండా చేసిన మీరు ఇవాళ హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడతారా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక చిన్న పొలమూరు విషయం మొన్ననే శ్రీను గారు మాట్లాడారు. ధాన్యావాసంలో ఉంచి పూజలు అందుకున్న విగ్రహాలను కాదని ఏ విధమైన పూజలు అందుకోకుండా ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా అక్కడ విగ్రహాలను ఏర్పాటు చేశారు. మూడు వందల మంది పోలీసులు ఆ రోజు మీరు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో కూర్చున్నారు. వారు గ్రామస్తుల ఒప్పందం మేరకు చెన్నైలో విగ్రహాలను తయారు చేయించి వాటిని ఆగమశాస్త్ర ప్రకారంగా ఊరేగింపుగా గ్రామంలోకి తీసుకొచ్చి రెండు మాసాలు ధాన్యావాసంలో ఉంచి పూజలు చేసి ఆ విగ్రహాలను ప్రతిష్ఠించాలనుకుంటే శ్రీను గారు, శ్రీను గారి భార్య తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మీరు ఆ విగ్రహాలని నిలుపుదల చేస్తే వారు విధి లేక పూజలు అందుకున్న విగ్రహాలను ఎక్కడో చోట ప్రతిష్ఠించాలని ఆలమూరు దగ్గర ప్రతిష్ఠించిన సంగతి వాస్తవం కాదా? ఇది సనాతన ధర్మమా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక అన్నిటికన్నా ఘోరమైన విషయం, కుతుకులూరు కూటేశ్వర స్వామి ఆలయం శంకుస్థాపన కార్యక్రమం. శంకుస్థాపన కార్యక్రమంలో మీ దంపతులిద్దరూ కూర్చున్నారు. మీతో పాటుగా ఆలయ కమిటీ చైర్మన్ దంపతులు కూర్చున్నారు. కాలక్షేప మండపం శంకుస్థాపనకి మాజీ శాసనసభ్యులు శేషారెడ్డి గారి దంపతులు కూర్చున్నారు. మరి అహం అహం అని మాట్లాడారు కదా మీరు, ఇది అహంభావం అనాలా ఏమనాలో ఒక్కసారి సమాధానం చెప్పండి. మీతో పాటు వేరే వ్యక్తులు పూజలో కూర్చున్నారని ఆ రోజు మీ శ్రీమతి ప్రదర్శించిన అహంకారం మర్చిపోయారా సూర్యనారాయణ రెడ్డి గారు అని అడుగుతున్నా. సాక్షాత్తు ఈ ప్రాంతంలో శివయ్యలాగే కొలుస్తారు యలమంచిలి కృష్ణమూర్తి గారు, బ్రహ్మశ్రీ యలమంచిలి కృష్ణమూర్తి గారు. ఎనభై సంవత్సరాలు దాటిన వయోవృద్ధులు, దాదాపుగా వందల సంఖ్యలో ఉత్తరాంధ్రలో కానీ ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ వందల సంఖ్యలో విగ్రహ ప్రతిష్టలు చేయించిన మహానుభావులు. ఆగమ శాస్త్రం సంపూర్ణంగా తెలిసిన వ్యక్తి, విశేషంగా ఈ ప్రాంతంలో ఒక పెద్ద మనిషిగా అన్ని విధాలుగా పూజలు అందుకునే వ్యక్తి యలమంచిలి కృష్ణమూర్తి గారిని మీ శ్రీమతి గ్రామస్తుల సమక్షంలో తీవ్రంగా అవమానించటం, తీవ్రంగా దూషించటం సనాతన ధర్మమా, హిందూ ధర్మమా? ఇది సనాతనమా వినాశనమా అని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పండి సూర్యనారాయణ రెడ్డి గారు. ఆ రోజు మీరు పక్కనే ఉన్నారు, మీ భార్య గారు పక్కనే. కనీసం మీ భార్య గారిని వారించే పరిస్థితి కూడా మీకు లేదు. అంత దారుణంగా గ్రామస్తుల సమక్షంలో కృష్ణమూర్తి గారిని దూషించిన సంగతి మర్చిపోయారా అని అడుగుతా ఉన్నా. ఇన్ని దుర్మార్గాలు, ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇన్ని దుర్మార్గాలు మీ హయాంలో చేసి మీరు ఇవాళ హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరినీ కూడా ఆలయాలకి పిలవకూడదు. బలభద్రపురంలో షిరిడి సాయి ఆలయం, దానికి ఆనాడు కర్త కర్మ క్రియ మా తండ్రి మూలారెడ్డి గారు. ఐదు సంవత్సరాలు నన్ను పిలవకూడదని ఆంక్షలు విధించి ఆ ఆలయానికి నన్ను వెళ్లకుండా చేసింది మీరు కాదా? ఆలయ కమిటీ సభ్యులపైన తీవ్రమైన ఒత్తిడి తెచ్చి నన్ను పిలవకుండా చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరినీ పిలవకుండా చేశారు. ఇది హిందూ ధర్మం అని అడుగుతా ఉన్నా. అలాగే అనపర్తిలో వీరుళ్ళమ్మ జాతర, బాపనమ్మ ఉత్సవాలు, కుతుకులూరులో ఆంజనేయ స్వామి ఉత్సవాలు, వివిధ గ్రామాల్లో గ్రామ దేవతలకు సంబంధించిన ఉత్సవాలు, ఎక్కడికి తెలుగుదేశం పార్టీ వాళ్ళని పిలవకూడదని ఆంక్షలు విధించింది మీరు కాదా ఐదు సంవత్సరాలను అడుగుతా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఇవాళ నిబంధనలకు విరుద్ధంగా ఒక ఆలయం నిర్మాణం చేశారని దానికి అధికారులు వాయిదా వేసుకోమని చెప్తే దాన్ని రాద్ధాంతం చేస్తారా? ఇవాళ అధికారులు చెప్పింది ఏంటండి? ఏదైతే లేఅవుట్లో ఇతర నిర్మాణాలు చేయకూడదనేది ప్రభుత్వ నిబంధన కాదు, సాక్షాత్తు ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వులు అవి. ఎక్కడైనా సరే ప్రైవేట్ లేఅవుట్లో కానీ ప్రభుత్వ లేఅవుట్లో కానీ వేరే నిర్మాణాలు చేపట్టకూడదనేది సాక్షాత్తు ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలు. ఆ ఆదేశాలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. ఆ విషయం పైన అధికారులు చెప్పి నేను మాట్లాడిన తర్వాత ఏదైతే నిర్మాణం చేశారో దానికి అనుమతులు పెట్టుకుంటే అనుమతులు ఇచ్చిన తర్వాత దాన్ని చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ విషయాలన్నింటినీ వక్రీకరించి ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, బీజేపీ కార్యకర్తనని చెప్తారు, విశ్వ హిందూ పరిషత్తు సభ్యుడిని అని చెప్తారు, బజరంగ్ దళ సభ్యుడిని అని చెప్తారు. చేసేవన్నీ అక్రమాలు, చేసేవన్నీ దుర్మార్గాలు. ఎవరెవరికో అప్పులు ఇవ్వడం, పది రూపాయల వడ్డీలకు అప్పులు ఇచ్చి వాళ్ళ ఆస్తులు రాయించుకునే కార్యక్రమం చేసే దుర్మార్గమైన వ్యక్తి ఇవాళ వెనకుండి, సూర్యనారాయణ రెడ్డి గారు వెనకుండి ఈ వ్యవహారం అంతా నిర్వహిస్తే పాపం విషయం తెలిసిన తెలియని కొంతమంది ఈ ధర్మరక్షణ సమితిలో ఉన్న వాళ్ళు కొంతమంది మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ జరిగిన వ్యవహారాలకి ప్రత్యక్షంగా మీరు ఈ ప్రాంతానికి రండి, ఇక్కడ జరిగిన వ్యవహారాలన్నీ తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత స్పందించండి, తొందరపడి స్పందించొద్దని చేతులెత్తి మొక్కుకుంటా ఉన్నా. ఆయన ఎవరైతే ఇరవై లక్షల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆలయ నిర్మాణం చేశారని మాట్లాడారు. కొత్తూరు కాలనీలో జరిగిన అక్రమాలు ఎవరికైనా తెలుసా? పునాదులు మట్టి పేరుతో ఒక్కొక్క లబ్ధిదారు నుంచి పదివేలు వసూలు చేశారు. ఇవాళ పట్టాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఇదే వ్యక్తులు ఎవరైతే ఇవాళ ఆలయ నిర్మాణం చేసామంటున్నారో అదే వ్యక్తులు పట్టాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఐదు రూపాయలకి పది రూపాయలకి వడ్డీలు తీసుకుని జలగల్లాగా వాళ్ళని పట్టి పీడిస్తూ ఉన్నారు. ఒక్క కొత్తూరు కాలనీలో వీళ్ళు చేసిన అక్రమాలు మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇక అదేవిధంగా వీళ్ళ కుటుంబం చేసిన అక్రమాల గురించి చెప్పాల్సి వస్తే భూ కబ్జాలు, అనేక అక్రమాలకి పాల్పడ్డారు. ముఖ్యంగా ఆ గ్రామంలో ఒక మతి స్థిమితం లేని వ్యక్తి కుటుంబాన్ని వేధించి ఆ భార్యని ట్రాప్ చేశారు. దారుణం. ఇది హిందూ ధర్మమా అని అడుగుతా ఉన్నా. మాట్లాడిన వ్యక్తులను కానీ సపోర్ట్ చేసిన వ్యక్తులను కానీ ఒకటే అడుగుతా ఉన్నా, వా ఆ అమ్మాయిని ట్రాప్ చేసి పన్నెండు కోట్ల రూపాయల విలువైన ఆస్తిని ఎనభై లక్షలకు రాయించుకున్నారు. ఇది ఏ మత ఏ మత సిద్ధాంతమైనా దీన్ని ఆమోదిస్తుందా అని అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా ఆ గ్రామంలో అనేక మందిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ ఆస్తులు వీళ్ళు రాయించుకొని ఇంకా కొన్ని విషయాలు మాట్లాడకూడని విషయాలు కూడా ఉన్నాయి ఈ కుటుంబం చేసిన వ్యవహారాలు. అనేక వివాహేతర సంబంధాలు పెట్టుకుని అనేక కుటుంబాలను నాశనం చేశారు ఆ గ్రామంలో. ఇటువంటి వ్యక్తులు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే విషయం తెలియని కొంతమంది పాపం వారు మాట్లాడటం జరిగింది. ఇది తప్పుడు సమాచారం కొంతమందికి ఇవ్వడం, ఇక్కడ భారతీయ జనతా పార్టీని అప్రదిష్ట పాలు చేయడం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేసి పాపం కేడీఆర్ గారు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు, వణుకుతున్న చేతులతో సంతకం పెట్టారు అని. గంగిరెడ్డి గారిది వణుకుతున్న చేతులు కాదు, వణికించే చేతులు అని చెప్తా ఉన్నా.
ఆ గ్రామంలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త మెంబర్గా పోటీ చేసి ఓడిపోతే వారింటి చుట్టూ సైలెన్సర్లు విప్పేసి ట్రాక్టర్లు తిప్పి ఒక పశువు, ఒక దూడ, కడుపులో ఉన్న ఒక దూడ, గర్భంలో ఉన్న ఒక దూడ పశువు చనిపోవటానికి కారకులయ్యారు. కేడీఆర్ గారు దీన్ని హిందూ ధర్మం కానీ ఏ ఇతర ధర్మాలు కానీ ఆమోదిస్తాయా అని అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గమైన వ్యక్తుల గురించి మీకు తప్పుడు సమాచారం ఇచ్చారు. మీరు ఇక్కడ రండి, క్షేత్రస్థాయికి రండి, మేము అందరం ఉంటాం. క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి స్పందించమని కోరుతా ఉన్నా. దయ ఉంచి కొంతమంది ఇచ్చిన సమాచారం మేరకు మీరు స్పందించడం అనేది సమంజసం కాదు అనేది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ జరిగిన దుర్మార్గాలు కానీ ఇక్కడ జరిగిన వ్యవహారాలు కానీ సంపూర్ణంగా మీకు తెలియదు. దయ ఉంచి మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, మీరందరూ క్షేత్రస్థాయికి రండి, ఇక్కడ జరిగిన వ్యవహారం పరిశీలించండి. ఇక్కడ ఆలయ నిర్మాణాన్ని ప్రతిష్టని ఎవ్వరూ ఆపలేదు, వాయిదా మాత్రం మాత్రమే వేయడమైంది. జిల్లా అధికారుల నుంచి సరైన అనుమతులు ఇప్పించి ఆ కార్యక్రమం నిర్వహిస్తాం. అదే అధికారులు ఆ గంగిరెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఇవన్నీ తప్పుడు సమాచారం. ఇవాళ ఆరు వేల మందికి భోజనాలు అన్నారు, అన్న సంతర్పణ అన్నారు, మహాప్రసాదం అన్నారు. ఆరు వేల మందిలో ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి చోటు లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క జనసేన కార్యకర్తకు చోటు లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు చోటు లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక సామాన్య పౌరుడికి చోటు లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఆరు వేల మంది వైసీపీ కార్యకర్తలకు మాత్రమే అన్నప్రసాదం వితరణ చేస్తారా? మిగిలిన సామాన్య ప్రజానీకానికి అన్నప్రసాదం పెట్టరా అని అడుగుతా ఉన్నా. ఇవన్నిటికీ సమాధానం చెప్పమని సూర్యనారాయణ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఇటువంటి తప్పుడు ప్రచారాలు చెయ్యొద్దని హితవు పలుకుతా ఉన్నా.